యెషయా గ్రంథంలో ప్రవచించబడిన ప్రవచనము నెరవేర్చబడడానికి మరి అనే ఆమె అంగీకరించేంత వరకు టైం తీసుకుంది.
ఉమ్,
సో ఈ మరి అనే ఆమె ఎవరు అని అన్న ప్రశ్నకి అర్థం ఏంటంటే, దేవుడు తన ప్రజలను వారి పాపముల నుంచి విమోచించటానికి తాను పంపనయ్యున్న ఒక కుమారుని అనే భావన అంటే మనకు అర్థమవుతుంది. కనుక ఒక దైవాంశ సంభూతునికి జన్మనివ్వటానికి తాను కలంకం అవ్వకుండా, అపవిత్రపరచబడకుండా, లేదా ఇంకొక మరొక పురుషునితో దాంపత్య జీవితంలోనికి ఆ అనుభవంలోనికి వెళ్ళని ఒక మహిళ లేకపోతే ఒక స్త్రీ, ఒక కన్య అంగీకారంతో ఎవరు ముందుకు వస్తారో ఆమె ఈ మరియ. అలాగనే ఈ యెషయా ప్రవచించిన దగ్గర నుంచి సుమారు ఐదు వందల నుంచి ఏడు వందల సంవత్సరాల తర్వాత, ప్రవచించడం అంటే ముందుగా చెప్పడం, ముందుగా చెప్పబడతా ఉన్నారు. మీకు ఆ మాట కూడా మీరు చూపించమంటే నేను చూపిస్తాను ఒకసారి. యెహోవా దేవుడు యెషయా అనే ప్రవక్త ద్వారా ప్రవచించినటువంటి మాట మీకు మీకు చూపించాలని ఆశపడుతున్నా.
ఉమ్,
ఒకసారి అది యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం సార్, పద్నాలుగో వచనం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును. సూచన అంటే ఒక సైన్ అని, సైన్ బోర్డు అని.
ఉమ్,
అది ఆ రోజుల్లో సైన్ ఎలా అని ఎలాగ మీకు ఎలాగ తెలుస్తుంది అని అంటే ఒక సూచన చెప్తాడు, దేవుడే చూపిస్తాడు. ఎలాగా? ఆలకించడు. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును.
ఉమ్,
కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును అని యెషయా అనే ప్రవక్త ద్వారా రాయబడిన గ్రంథం సార్, రాయబడిన మాట సార్.
ఉమ్, ఓకే.
ఈ యెషయా ఎప్పుడు జన్మించాడు, ఈయన ఎప్పుడున్నాడు అని అంటే ఆయన లైఫ్ టైం మనకు కావాలనుకుంటే సార్ ఆ రోజుల్లో ఈవెన్ మొన్నటి వరకు కూడా ఇప్పుడు ఆది కవి నన్నయ్య అనుకున్నారు అనుకోండి, ఆ కవి రాసిన కవిత్వాలతో పాటు ఆ కవి ఉన్నాడా లేదని ఎలా తెలుస్తుంది?
ఉమ్.
ఆయన ఏ రాజు పరిపాలనలో ఆయన ఈ యొక్క
ఏ శతాబ్దంలో ఏ రాజు పరిపాలన ఉన్నారో దాని ప్రకారంగా మనం తెలుసుకోగలుగుతాం.
ఉన్నాడో తెలుసుకోగలుగుతాం, అంతే కదా.
ఉమ్,
అలాగనే ఈ యెషయా అనే ఆయన ఏ టైంలో ఉన్నాడో, కాల చరిత్రలో ఏ టైంలో ఉన్నాడో అనేది చెప్పాలంటే ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదారాజుల దినములలో యూదాను గూర్చి యెరూషలేమును గూర్చి ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనము.
ఉమ్, ఉమ్,
అంటే ఈయన జీవించిన జీవిత కాలంలో ఈ నలుగురు రాజుల యొక్క రాజరిక పరిపాలన జరుగుతున్న రోజులు.
వీళ్ళు ఎప్పుడు జీవించారనేది చూస్తే ఈ ఈ యెషయా అనేవాడు ఎప్పుడు చెప్పాడో మనకు అర్థమైంది. ఓకే, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, నలుగురు రాజు. ఈ ఉజ్జియా యో గుర్తుపెట్టుకుని పేరు ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, ఈ నలుగురు రాజుల్లో మొదటి రాజు ఆరోగ్యానికి వచ్చేసరికి రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరం, అంటే ఇందులో మొదటి రాజు చనిపోయాడు ఈయన బ్రతుకున్న టైం నలుగురిలో. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరంనని ఆరో అధ్యాయం ప్రారంభమైంది. ఏడో అధ్యాయంకి వచ్చేసరికి యూదారాజైన ఉజ్జియా మనుమడును యోతాము కుమారుడైన ఆహాజు దినముల్లో. ఈ ఆహాజు అంటే ఎవరు? ఉజ్జియా తర్వాత యోతాము అని చెప్పాము, యోతాము తర్వాత ఈ ఆహాజు అని చెప్పాము. నలుగురిలో మూడోవాడు. ఈ ఆహాజు దినముల్లో జరిగినటువంటి సందర్భం సరే ఏడో అధ్యాయం. ఈ ఆహాజు ఏ టైంలో పరిపాలించాడో తెలుసుకుంటే ఆ టైంలో ఈ యెషయా అనేటువంటి ఆయన ఈ ప్రవచనం చెప్పాడు. ఏమని ప్రవచనం? ప్రభువు తానే ఒక సూచన మీకు చూపిస్తాడు. ఆ సూచన ఏంటయ్యా? ఎలా మేము నమ్మేది? నువ్వు వచ్చి చెప్పేసి వెళ్ళిపోతున్నావు, ఎవడో వస్తాడు, పుడతాడు, ఏదో చేస్తాడు, మమ్మల్ని విడిపిస్తాడు అని, అది జరుగుతుందని మాకు ఎలా తెలుస్తుంది అని వాళ్ళు అడిగితే ఆయన అంటాడు, కన్యక కుమారుని కని, గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుంది అని చెప్పాడు. ఆ రోజుల్లోనైనా ఈ రోజులైనా కన్యకకి అంటే ఒక పురుషుని సాంగత్యం లేకుండా ఒక అమ్మాయి గర్భం ధరించడం అసాధ్యమే కదా సైన్స్కి.
అవును
అలాంటిది ఎలా నమ్ముతాం? సో కనుక ఈయన చెప్పింది B C seven fif seven hundred to five fifty అని అంటారు, seven fifty to five five fifty అని అంటారు. ఆ టైంలో ఈ యొక్క యెషయాని మెజర్ చేస్తారు. సరే, దాన్ని పక్కన పెడితే బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్ అని. సో అప్పటి నుంచి ఈయన ఈ ప్రవచనం చెప్తే కన్యక గర్భవతి కుమారుని కనాలి, కన్యక గర్భవతి కుమారుని కంటది.
తెలుసు.
అలా కన్యక గర్భవతి కుమారుని కన్నవాడు పరిశుద్ధాత్ముని యొక్క సూచన అని ఈ యెషయా చెప్పిన ప్రవచనం గురించి అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ
అంటే ఇప్పుడు ఒక కన్యా గర్భం నుంచి yesu ప్రభు వారు పుట్టారండి?
పుట్టాలి అని ప్రవచనం ఆ అలాగన ఈ ఈ మరియ ద్వారా పుట్టారు.
పుట్టారా? పుట్టారా? పుట్టారు మరియ ద్వారా, మరి మరి మరియమ్మ ద్వారా పుట్టారు.
ఆ ప్రవచనాన్ని ఆ ఆ ప్రవచనానికి ఈ ప్రవచనానికి ఐ ఐదు వందల సంవత్సరాల తర్వాత మరియా అంగీకరించింది.
ఓకే సార్, నేను ఒప్పుకుంటున్నా. ఓకే, పుట్టారు.
ఆ ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చెప్పు నాకు జరుగును గాక.
ఓకే, నేను మళ్ళీ అడుగుతా, మళ్ళీ మీరు సమాధానం చెప్పాలి.
ప్లీజ్ చెప్పండి, అడే నాకు తెలిసింది చెప్తా ఖచ్చితంగా.
మరియమ్మ గారికి yesu ప్రభుల వారు పుట్టారు పక్కా ఒప్పుకుంటారు.
అవును, పక్క ఒప్పుకుంటా.
మరి కొన్ని చర్చెస్లో మరియమ్మ గారి ఫోటోని ఎందుకు కొంతమంది తగలబెట్టేస్తారు, కొంతమంది బద్దలు కొడతారు?
ఓకే, గుడ్ ఉంది.
ఉందా లేదా? ఎందుకు మరి అది అబద్ధం?
గుడ్ క్వశ్చన్. ఇప్పుడు
ఇప్పుడు మీరు చెప్పింది అబద్ధమా నిజమా? నేనేం నమ్మాలి?
మంచి మాట, మంచి క్వశ్చన్ అడిగారు. ఒకటి,
కొంతమంది yesu విగ్రహాలని పగలగొడతా అంటారు
విగ్రహం అంటే ఏంటంటే పగలగొట్టాలి సార్ అంటే మళ్ళీ మీరు దాన్ని కాంట్రవర్సీ చేయకండి. విగ్రహం అంటే మా క్రిస్టియానిటీలో విగ్రహ ఆరాధన అనేది నిషేధం. అది yesu ప్రభు విగ్రహం అయినా సరే మేము పెట్టము, పెట్టకూడదు.
కదా. ఆహా, అంటే మీ విగ్రహాలు ఉండవు, చర్చిలో విగ్రహాలు ఉండవు,
ఆ మాకు క్రిస్ పెట్టకూడదు, పెట్టకూడదు. చర్చిలో కూడా విగ్రహం అనేది ఉంచకూడదు.
సిలువ అనేది కూడా ఒక విగ్రహం రూపంలో పెట్టకూడదు.
సిలువ అనేది విగ్రహం రూపంలో ఉంచకూడదు. కానీ చాలా చర్చిల్లో సిలువలు ఉన్నాయి.
అసలు మిస్టేక్ చేస్తుంది వీళ్ళే. ఫస్ట్ నరకానికి వెళ్ళేది కూడా వీళ్ళే.
Exactly ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ exactly correct కరెక్ట్.
ఫస్ట్ నరకానికి వెళ్ళేది మీరే, ఫస్ట్ నరకానికి వెళ్ళేది మీరే. మీరు తప్పు చేస్తున్నారు, విగ్రహాలు పెడుతున్నారు మీరు, మీరు నరకానికి వెళ్తారు, మీరు నరకానికి వెళ్తారు సార్.
వెళ్ళిపోతారు ఖచ్చితంగా, వెళ్తారు ఖచ్చితంగా. నేను అదే చెప్తున్నా.
ఓకే,
నేను నేను క్రైస్తవ పక్షంగా నేను నిలబడి మాట్లాడడానికి ఏం రావట్లేదు. మాలో ఉన్న తప్పు మేము సరి చేసుకోవాలి ఖచ్చితంగా. విగ్రహం అనేది ఏ రూపంలో పెట్టకూడదు. కాకపోతే సిలువ అనేది ఎందుకు పెడుతున్నారు అని అంటే, ఇప్పుడు ఒక కన్స్ట్రక్షన్ చేసాం, ఒక చర్చ్ అనేది పెట్టాం, వినండి.
మళ్ళీ ఆ యాంగిల్లో కొద్ది సార్.
ఆహా, లేదు లేదు, మరి ఇప్పుడు కొంతమంది పెడుతున్న దాన్ని మనం తప్పు పడుతున్నాం అంటున్నప్పుడు మనకు తెలియక చెప్పేసాం అనుకుంటారు కొంతమంది కదా.
సో విగ్రహాలకు వెళ్ళిపోయింది టాపిక్. మరియమ్మ విగ్రహాలు, yesu గారి విగ్రహాలు, తల్లి బిడ్డని విడగొట్టేశారు కొంతమంది క్రిస్టియన్స్.
వద్దాం, అక్కడికి వద్దాం, అదే వద్దాం, అక్కడికి వద్దాం.
దాని గురించి చెప్పండి.
ఇప్పుడు ఒక మందిరం లాగా ఒక కన్స్ట్రక్షన్ అయింది, ఒక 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 సంఘాన్ని నిర్మించారు. నిర్మించిన తర్వాత అది మా సాధారణమైన ఇల్లు దేవుని మందిరమో తెలియాలంటే ఆ పైన ఒక సిలువ ఆకారం అనేది పెడుతున్నారు. దేనికి? అదొక గుర్తింపు కోసం, ఐడెంటిటీ కొరకు.
ఎందుకు ఎందుకు సార్?
విగ్రహంగా కాదు. విగ్రహం అంటే ఏంటనంటే దాన్ని మనం గౌరవించి పూజించి అది జరిగించడం, ఒక షేపు.
గుర్తైనా వేరేదైనా ఇంకోటి ఏదైనా విగ్రహం విగ్రహమే, విగ్రహం విగ్రహమే, నేను ఒప్పుకోను.
సార్ విగ్రహము వేరు, విగ్ర మీరు ఒప్పుకున్నంత మాత్రాన అది సత్యం కాకపోదు కదా సార్. బొమ్మ వేరు, విగ్రహం వేరు సార్.
ఆత్మ, దేవుడు అంటే ఆత్మ.
బొమ్మ వేరు, బొమ్మ వేరు, విగ్రహం వేరు.
మీరు నమ్మేది ఏంటి? దేవుడు అంటే ఆత్మ.
పూజించడం వేరు. విగ్రహం పెట్టుకోవద్దని కాదు, విగ్రహాన్ని పూజించకూడదు. రెండింటికి చాలా తేడా ఉంది. ఆ ఆ హెయిర్ లైన్ ఆ ఇష్యూని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బొమ్మ పెట్టడం వేరు, బొమ్మను పూజించడం వేరు. అలానే ఒక సిలువను పెట్టడం వేరు, సిలువని పూజించడం వేరు. ఆ రెండింటి మధ్య ఉన్న లైన్ మీరు డిఫరెన్షియేషన్ మీరు అర్థం చేసుకోవాలి. సో చర్చిలోనైనా సరే సిలువని పెట్టి పూజలు చేస్తే, విగ్రహాన్ని ఆరాధిస్తే, విగ్రహారాధన చేస్తే అది పరిశుద్ధ గ్రంథం ప్రకారం నిషేధం. అది క్రైస్తవులు చేసిన
మీరు నిషేధం అని చెప్పొద్దు, వాళ్ళ నరకానికి వెళ్తారని చెప్పండి గట్టిగా, ధైర్యంగా.
ఆ ఖచ్చితంగా విగ్రహాన్ని చేసే మరి నరకానికే వెళ్తాం.
ఓకే,
అంతేగాని సిలువ పెట్టుకున్నంత మాత్రం నరకానికి వెళ్తారనేది మళ్ళీ రాంగ్. అది రెండింటికి తేడా ఉంది సార్ అంటున్నా, అది అర్థం చేసుకోండి అంటున్నా
బొమ్మకి విగ్రహానికి డిఫరెన్స్ ఏంటో చెప్పండి
సార్. అదే బొమ్మ వేరు లేదా విగ్రహం వేరు, విగ్రహ ఆరాధన వేరు, విగ్రహం వేరు, విగ్రహ ఆరాధన వేరు సార్.
సార్. విగ్రహాన్ని ఎలా తయారు చేస్తారు? సిమెంటు, మట్టి, ఇటుక.
మెటీరియల్ ఏదైనా కావచ్చు సార్, సార్? బంగారంతో చేసుకోవట్లేదా సార్?
అది కూడా విగ్రహమే కదా.
అదే అంటున్నా, వెండితో చేసుకోవట్లేదా సార్?
ఆ మరికొంతమంది నిజంగా సార్ మీరు చెప్పి గోల్డ్ గోల్డ్ రూపంలో ప్రభువారిది విగ్రహమే, విగ్రహమే అది కూడా.
మట్టితో చేసుకున్నంత అదే అంటున్నా, నిజమే. నేను చెప్ చేసుకొని చైన్లు వేసుకుంటున్నారు సార్. నేను అంటుంది అదే ఉంటది, అదే చెప్తున్నా.
సిలువు కూడా ఉంటది,
కారులో పెట్టుకుంటారు, కారు మీద పెట్టుకుంటారు, అదే అంటున్నా.
వాళ్ళు కూడా నరకానికి వెళ్తారు.
విగ్రహం పెట్టడం వేరు, ఆరాధన చేయడం వేరు. రెండింటిని అర్థం చేసుకోండి సార్.
ఓకే,
విగ్రహం వేరు, విగ్రహ విగ్రహం పెట్టుకోవడం వేరు, విగ్రహ ఆరాధన వేరు. ఇప్పుడు పుస్తకం పుస్తకం కొనుక్కోవడం వేరు, పుస్తకం చదవడం వేరు.
అంటే మీ మీరు ఓకే అంటే మీరు విగ్రహం పెట్టుకొని మీ విగ్రహ ఆరాధన వేరంటారు, మీరు అట్లా చెప్తారు.
అర్థమైందా? పుస్తకం ఉన్నంత మాత్రం
బయట ఇతర మతాల వారు విగ్రహాలు పెట్టుకుని పూజలు ఇస్తే విగ్రహాధారణ చేయకూడదు, అది నిషే అది తప్పు అని మాత్రం డైరెక్ట్ చెప్పేస్తారు. అంటే మీకొక రూల్, వాళ్ళకొక రూలా?
మేము మాకు వీళ్ళకి అని చెప్పలేదుగా. విగ్రహారాధన ఏదైనా అన్నీ చెప్తున్నా, చర్చిలోనైనా విగ్రహారాధన నిషేధిస్తున్నాం కదా. ఇప్పుడు హైందవ మతాల గురించి మాట్లాడాలి సార్. ఇప్పుడు ఎంతవరకు మాట్లాడిన మాటల్లో ఒకవేళ మన వాళ్ళు కొంతమంది ఈ విగ్రహం కోసం మాట్లాడగానే దాన్ని ఒకటి కట్ చేసి హైందవుల కోసం మాట్లాడుతాం అనుకొని దాన్ని హైలైట్ చేసుకోవడే అవకాశం ఉండొచ్చు.
ఆ భయం ఉంది, ఆ భయం ఉంది,
ఉంటే ఉండండి, నాకా నాకా చేసుకోనండి సార్ సార్ కానీ ఆ పూర్తి వీడియోలో మీ మీ దగ్గర ఉన్న వీడియోలో ఉంటుంది కదా, నేను చేయలేదు కదా అది.
ఆ భయం ఉంది.
నేను ఆ ఉద్దేశాన్ని మాట్లాడలే, అది నాకు తెలుసు.
రైట్, ఓకే.
మాట్లాడుతున్నా మీకు తెలియాలి.